చూడండి ఫ్రెండ్స్, ఏంటి వడలు చూస్తుంది అనుకుంటున్నారా అండి? ఇక్కడైతే ఆయిల్ అయితే అస్సలు యూస్ చేయకుండా వడలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే అటుకులతో చేసిన వడలు ఎలా అయితే చేశానో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే.
Friends, welcome back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఇవాళ వీడియో ఏంటంటే ఒక కప్పు అటుకులతో అండి వడ అండి. వితౌట్ ఆయిల్ అయితే వడ అయితే చేస్తున్నాము. ఎలా చేస్తానో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, అటుకులతో అయితే వడ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే వడ. ఇప్పుడైతే ఎలా అయితే ఏం చేయాలో అయితే చూసేద్దాము. ఒక కప్పు అటుకులండి, అలానే ఒక కప్పు బొంబాయి రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ, అలానే హాఫ్ కప్పు పెరుగు, నువ్వులు, కొద్దిగా జీలకర్ర అండి టేస్ట్ కోసము. అంతే అండి, చాలా చాలా సింపుల్గా చేసుకునే ఈ వడ అండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత టేస్టీగా ఉండే వడలు. చూడండి, ముందుగా ఒక కప్పు అటుకులు అయితే తీసుకోవాలండి. అలానే ఇందులోనే హాఫ్ ఒక కప్పు బొంబాయి రవ్వ అంటారు కదా, ఈ బొంబాయి రవ్వ కూడా వేసేసుకొని బాగా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలండి దీన్ని. చూడండి, ఇలా మెత్తగా అయితే చేసుకున్నాం కదా, ఇదైతే ఒక బౌల్లో అయితే తీసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇలాంటి వెడల్పాటి బౌల్లో అయితే తీసుకొని అయితే మొత్తం వేసుకోవడమే. చూడండి, రవ్వ అలానే ఈ అటుకులు మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ అయితే పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర అండి. ఫస్ట్ అయితే జీలకర్ర వేసుకున్నాము, కొద్దిగా నువ్వులు, జీలకర్ర. నువ్వులైతే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలానే తగినంత సాల్ట్ అండి. మొత్తం అయితే మళ్ళీ మిక్స్ చేసుకోవడమే. చూడండి, మొత్తం కలిసేటైతే కలిపేసుకోవడమే. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకుని మెత్తగా చేసుకోవడం. చూడండి, ఇలా పెరుగు వేసి కలుపుతుంటే మనకు సేమ్ చపాతీ పిండి ఎలా అవుతుందో అలా అయితే అవుతుందండి. ఇప్పుడైతే ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ వడలు. చూడండి ఫ్రెండ్స్, వితౌట్ ఆయిల్ తినడం చాలా హెల్త్కి కూడా మంచిది కాబట్టి ఇలాంటివి ఒక వారంకి ఒకసారి అలా చేసుకుంటే కూడా చాలా బాగుంటాయండి. దీంట్లో సాస్లో అయినా తినచ్చు, చట్నీ అయినా చేసుకొని తినచ్చండి. చూడండి, కొద్దిగా వాటర్ కూడా వేసేసుకోవచ్చు మనము.
ఇలా కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా ముందే వేసుకోవాలండి, నేనైతే ఇప్పుడు వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, సేమ్ చపాతీ పిండి లాగా అయితే అయ్యింది. కొద్దిసేపు నాననిద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పిండి ముద్దలా చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. చూడండి, ఇందులో అయితే కొద్దిగా పల్లీ చట్నీ, పల్లీ కొబ్బరి చట్నీ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా పల్లీలు అయితే వేయించుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా పల్లీలు అయితే వేడి చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, అలానే కొద్దిగా పచ్చి కొబ్బరి, అలానే ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక టమోటా, ఆనియన్ ఇవన్నీ చిన్నగా కట్ చేసుకొని మగ్గించుకోవాలండి ఫస్ట్ అయితే. చూడండి, ఇలా చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నా కదా, అదే ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని అన్నీ మగ్గించేసుకుందాం. పల్లీ చట్నీ, పల్లీ కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు అయితే ఫ్రై చేసుకోవడం. చూడండి, కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేస్తే టేస్ట్ వేరవుతుందండి. అప్పుడే చట్నీ అనేది టేస్ట్ కోసం అయితే ఈ పుదీనా కొద్దిగా కొత్తిమీర అయితే వేసిద్దాము. చూడండి, ఇప్పుడైతే ఇదైతే మగ్గినాయండి. ఇదైతే స్టవ్ అయితే కట్ కట్టేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలండి. ఇందులో కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసుకున్నాము కదా, అలానే పల్లీలండి. దీంట్లోనే కొద్దిగా పప్పులు కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఇలా మిక్సీ అయితే పట్టేసాక ఇప్పుడు మనం ముందే మగ్గించుకున్న ఈ టమోటో, ఆనియన్ అన్నీ వేసేసుకోవడమే. చూడండి, రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇందులోనే వేసేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే చేసేసుకున్నాం కదా, చట్నీ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, చట్నీ అంతా ఇందులో అయితే వేసేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా చట్నీలో కొద్దిగా వాటర్ వేసుకొని పెట్టుకోవాలి. పోపు అయితే పెట్టేసుకున్నాము. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఒక ఎండు మిర్చి చేస్తే చాలండి. రండి చూడండి, పోపు అయితే రెడీ అయిపోయింది, చట్నీ అయితే రెడీ. ఇప్పుడైతే ఈ వడలకైతే పెట్టేసుకుందామండి. ఒక చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వడలు చేసుకోవడానికి ఇవి ఆవిరి పట్టుకోవాలండి. ఇవైతే కొద్దిగా వాటర్ అయితే హీట్ అవ్వనిద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా ఉంచేసి మనము ఇక్కడైతే ఇలా ఒక ప్లేట్ పెట్టేసామంటే ఇక్కడ ఆవిరి అయితే పడుతుందండి మనం చేసుకున్న వడలకి. అలా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే కొద్దిగా నానింది. చూడండి ఫ్రెండ్స్, ఇలా రౌండ్గా అయితే చేసుకొని చూసారా, రౌండ్గా చేసుకొని మధ్యలో ఫోల్డ్ చేసుకోవడం.
చూడండి, మనం వడలకైతే ఎలా చేసుకుంటామో అలా రౌండ్గా చేసుకొని ఫ్రెండ్స్, ఇలా వడ షేప్లో అయితే చేసుకొని మనము ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నామంటే ఇలానే మిగతా కూడా చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే అన్నీ చేసేసుకోవాలి. ఒకటి ఫ్రెండ్స్, ఇలా ఒక కళాయి పెట్టి ఒక గిన్నె అయితే పెట్టాను. ఇప్పుడు దీని మీద ఈ రైస్ కుక్కర్ అండి ఇదైతే ఇక్కడ ఇప్పుడైతే ఆవిరి పట్టించుకోవాలి. ఇలా లైన్గా ఒక్కొక్కటి ఇలా ఉడికించుకోవడమే అండి. ఇలా ఒక పది నిమిషాలు పెట్టామంటే మొత్తం బాగా ఉడుకుతాయండి ఇవి. చూడండి, మనము ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఉడికాయి. ఇప్పుడైతే ఇందులో వాటర్ అంతా పోయిపోయినాయి చూసారా, అయితే ఆయిల్ బాగా పట్టింటాయి. ఇప్పుడు మనమైతే ఇలా కూడా ఉడికించుకోవచ్చండి. చూడండి, మొత్తం బాగా ఉడికాయి. ఇప్పుడైతే ఇవి ప్లేట్లో అయితే తీసేసుకుందాము. చూడండి, ఇడ్లీ కుక్కర్లో కూడా పెట్టేసుకోవచ్చండి సేమ్ ఇలానే. నేనైతే ఇలా చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక్కొక్కటి ఇలా అయితే తీసేసుకోవడమే. చాలా అంటే వేడిగా ఉన్నాయి. చూడండి, ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా ఒకసారి చేసుకున్నారంటే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు పెద్దలు అందరూ. చూడండి, మిగతా కూడా ఇలానే చేసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, వడలు అయితే రెడీ. ఇప్పుడైతే పోపు అయితే పెట్టుకుందామండి దీనికి. చూడండి ఫ్రెండ్స్, అదే కళాయిలో అయితే కొద్దిగా ఆయిల్ అయితే వేసానండి. ఈ పోపు పెట్టుకోవడానికి అయితే వేస్తున్నాను. కొద్దిగా నువ్వులు, అలానే కొద్దిగా జీలకర్ర ఆవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఇవైతే. చూడండి, ఇవైతే కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, చూడండి ఫ్రెండ్స్, చిటికెడు పసుపు, అలానే కొద్దిగా అంటే కొద్దిగా కారం అండి. ఈ మొత్తానికి పట్టాలి కదా, కొద్దిగా కొద్దిగా సాల్ట్, ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. నువ్వులు అన్నీ అయితే బాగా ఫ్రై అయి ఉంటాయి కదా. ఇప్పుడు ఇప్పుడైతే ఇందులో ఒక్కొక్క వడని వేసేసి మొత్తం ఇలా చేసుకోవాలండి. చూసారా, మొత్తం వడలన్నీ వేసేసుకొని చాలా అంటే చాలా టేస్టీగా ఉండే వడలండి. మామూలుగా పప్పుల పొడి అలా పొడులు ఉంటాయి కదండి, అవి కూడా ఇందులో వేసేసుకోవచ్చు. పైన మనకి ఇక్కడ ఆయిల్ కాకుండా వద్దు అనుకుంటే ఇలా మొత్తం వేసుకోవడమే. అంతా కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసేసాం కదండి.
చూడండి ఫ్రెండ్స్, అంతే అండి, వేడి వేడిగా ఉండే వడలు అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే వడలండి ఇవి. చూడండి ఫ్రెండ్స్, వడలు అయితే రెడీ అయిపోయాయి. ఫ్రెండ్స్, ఇందులో పల్లీ చట్నీ వేసుకొని తిన్నామంటే ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత టేస్టీగా ఉండే ఈ వడలండి. అండి సాఫ్ట్గాను లోపల చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇక్కడైతే ఇలా చట్నీతో తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thanks for watching.